ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మేడారం వెళ్తున్న ఆర్టీసీ బస్సుకు పెను ప్రమాదం. ఏదైతే తెలంగాణలో ఎంతో వైభవంగా జరిగే జాతర మేడారం, మనం చూసుకున్నట్లయితే జాతరలో వెళ్తున్న ప్రభుత్వ ఆర్టీసీ బస్సుకు పెను ప్రమాదం జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నుజ్జు నుజ్జు అయిపోవడం జరిగింది బస్సు. ఇది మనకి జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో బుధవారం ఉదయం రోడ్డు ప్రమాదం జరిగింది. కాటారం భూపాలపల్లి ప్రధాన రహదారిపై మేడిపల్లి శివారు అటవీ ప్రాంతంలో మంచిర్యాల డిపో నుంచి మేడారం వైపు వెళ్తున్న ఆర్టీసీ బస్సును ఎదురుగా వస్తున్న బొగ్గు లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో లారీ తీవ్రంగా లారీ డ్రైవర్ తీవ్రంగా గాయపడ్డారు. ఆర్టీసీ డ్రైవర్తో పాటు పలువురికి స్వల్ప గాయాలయ్యాయి. లారీ డ్రైవర్ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆర్టీసీ డ్రైవర్లో గాయాలు అవడం అయితే జరిగింది. క్షతగాత్రులను భూపాలపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తీసుకెళ్లారు. ప్రమాద సమయంలో ఆర్టీసీ బస్సులో ఏకంగా యాభై మంది అయితే ఉన్నారన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంబంధించింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.